హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు స్పెషల్ వచ్చేసి ఇంట్లో టమాటా రైస్. అది నా లంచ్ బాక్స్ స్పెషల్ రెసిపీస్ అనే చెప్పాలి. నేను వీక్లీలో 3 టైమ్స్ పిల్లల కోసం ఇలా రైస్లో రెసిపీసే చేస్తానన్నమాట. Tomato rice, bagara rice, vegetable rice and carrot rice, ఇలా రైస్ రెసిపీసే చేస్తాను. నేను చేస్తాను అనే కంటే కూడా మా వాడు ఎక్కువ డిమాండ్ చేస్తాడనే చెప్పాలి. ఆడు వెజిటేబుల్ కర్రీస్ అండ్ పప్పులు తినేసరికి వాడికి నోరు చచ్చిపడిపోతుంది అనమాట. నాకు మసాలాతో కావాలి, ఏమన్నా స్పెషల్గా కావాలి అని చెప్పేసి ఇలా రైస్ అయితే రైస్ రెసిపీస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాడు వాడు. వాడి కోసం నేను ఇదే చేస్తానన్నమాట. వాడికైతే స్కూల్లోకి నాన్ వెజ్ not allowed అనమాట. కనీసం ఎగ్ కూడా తీసుకెళ్ళకూడదు. వాడు కర్రీస్ పప్పు అవి తినేసరికి రెండో రోజే వద్దు మమ్మీ అంటాడు. అందుకని చెప్పేసి కొంచెం మసాలా వేసి ఇలాంటి రైస్ రెసిపీస్ చేస్తానన్నమాట వాడి కోసం. అందరి ఇళ్ళల్లోనూ హస్బెండ్ చెప్పిందో లేదా ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పిందో ఫుడ్ మెను నడుస్తుంది. మా ఇంట్లో టోటల్ రివర్స్ అనమాట. వాడు ఏది చెప్తే అదే వండాలి. ముందు రోజు మనల్ని అడిగేస్తాడు, నాకు ఇది కావాలి, రేపు మార్నింగ్ ఇది వండాలని చెప్పేసి. ఇంకా అదే చేస్తాను తప్పకుండా. వాళ్ళ కోసమే కదా మనం చేసేది. వాడికి ఇష్టం లేని చేసి ఇబ్బంది పెట్టే కంటే కూడా వాడి ఇష్టమైంది చేస్తే వాడు ఇష్టంగా తింటే మనకి హ్యాపీ కదా. అందుకే ఈ రోజు అయితే వాడు నన్ను టమాటా రైస్ చేయమని అడిగాడు. మేబీ హాలిడేస్ ఇచ్చిన తర్వాత నేను ఇదే అనుకుంటా టమాటా రైస్ చేయడం. స్కూల్కి వెళ్ళినప్పుడు ఎక్కువ చేసేదాన్ని. ఇన్ హాలిడేస్ ఇచ్చిన తర్వాత అయితే చేయలేదన్నమాట. హాలిడేస్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇవాళ చేశానన్నమాట టమాటా రైస్. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చేస్తారు ఈ టమాటా రైస్. నేనైతే ఇలా చేస్తాను అనమాట. ఫస్ట్లో చూపించాను కదా, ఆ గ్రేవీ వేస్తే ఇంకా టేస్ట్.